ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఒక శుభవార్త నన్ను ఎదురు చూడనివ్వకుండా చెప్పనివ్వమ్మా. ఇది నీ ఉన్నత స్థాయిని పెంచుతుంది తల్లి, అదృష్ట ప్రవాహంలా వస్తుంది. ఇప్పుడు నేను చూపించబోయే ఈ వస్తువుని, అంటే తీపి పదార్థం, ఈ బెల్లం ముక్కని ఒక్కసారి ఇలా చేసి చూడు బిడ్డా. ఈరోజు నీకు ఒక మంచి శుభవార్తను అందివ్వబోతున్నానమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకొక మంచి శుభవార్తనైతే తీసుకొచ్చేసారండి. ఆ శుభవార్త ఏంటి, బాబాగారు చెప్పే ఆ మంచి సందేశం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా. మన కోసం బాబాగారు ఒక చిన్న పరిహారంతో పాటు ఒక మంత్రాన్ని కూడా చెప్తున్నారండి. ఈ పరిహారాన్ని ఈరోజు మంగళవారం కదా, ఈరోజు గనక మనం చేసినట్లయితే మనకున్నటువంటి కష్టాలు ఏదైనా సరే, డబ్బు సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలామంది కష్టాలు భరిస్తూ బాబాతో ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటారు. బాబాగారి భక్తులైన మనం ఆ కష్టాలకు కారణం ఏంటి అని తెలుసుకోలేకపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి ఆ బాధలు తట్టుకోలేక ఎన్నోసార్లు మనం తిట్టుకుంటూ ఉంటాం కూడా. ఇదేం జీవితం అయ్యా, ఎందుకు నాకే ఎన్ని కష్టాలు వస్తున్నాయి, నేను భరించలేకపోతున్నాను బాబా అని తిట్టుకుంటూ ఉంటాం. బాబాగారితో మనం ఎన్నోసార్లు అడుగుతూ ఉంటాం, ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది అని. ఒక్కొక్కసారి దిక్కుతోచని స్థితిలో ఒక్కొక్క సమస్య, ఈ సమస్యకు పరిష్కారం దొరకాలి అని చెప్పి ఈ మంగళవారం రోజున మనం అంటే కేవలం బాబాగారి మంత్రం బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా బాబాగారు చెప్పే ఈ చిన్న పరిహారం కూడా బాబాగారికి ఎంతో ఇష్టం అన్నమాట. ఎవరికైతే పనిలో ఒత్తిడి ఎక్కువగా కలుగుతూ ఉంటుందో, అలాగే ఇంట్లో ఒత్తిడి సమస్యలు, సమ ఆర్థికంగా కానీ ఇంట్లో గొడవలు జరగటం వల్ల కానీ ఇలాంటి సమస్యలు ఉన్నా కానీ సర్దు మనగాలి అంటే చాలామంది అడిగినట్లుగా ఇల్లు కొ కట్టుకోవాలన్నా, భూములు కొనాలన్నా, అంతేకాకుండా ఉద్యోగం కోసం చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలాంటి వారు ఈ చిన్న పరిహారం ఈ మంగళవారం రోజున ప్రయత్నం చేసి చూడండి. తప్పకుండా బాబాగారి ఆశీస్సులతో మన కోరికలు నెరవేరుతాయి. ఈ పరిహారానికి ఎంతో ఖర్చు కాదండి, చాలా చాలా చిన్న పరిహారం, మన ఇంట్లో దొరికే వస్తువులతోనే చాలా తక్కువ ఖర్చుతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏం చేయాలంటే ఒక చిన్న బెల్లం ముక్క అంతే చాలు. ఈ మంగళవారం రోజున యాజ్ యూజువల్గా మనం బాబా గారికి మనం ఫోటో కానీ విగ్రహం ఉన్నా కూడా మామూలుగా మనం దీపం పెట్టుకుంటూ ఉంటాం, ఆ ప్రసాదం అనేది పెట్టుకుంటూ ఉంటాం. అలాగే గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని మన దగ్గరలో ఉన్న పూలతో అలంకరించుకొని ఆ తర్వాత రెండు మట్టి ప్రమిదలు దీపారాధన చేయాలి. నేతితో దీపారాధన చేయాలండి. దీపారాధన అనేది ఖచ్చితంగా చేయాలి. నేతితో దీపారాధన చేసినప్పుడు మన ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తాయన్నమాట. రెండు ఒత్తులు వేసి నేతితో దీపారాధన చేయండి. తర్వాత అది ముఖ్యంగా బాబా గారికి నైవేద్యం. ఈ నైవేద్యం మీకు బాబా గారికి ఏది ఇష్టమో మీకు తెలిసే ఉంటుంది కాబట్టి కో దాన్ని మీరు బాబా గారికి సమర్పించవచ్చు. ఈ రెండింట్లో ఒకదాన్ని సమర్పించండి. తర్వాత రెండు తమలపాకులు తీసుకోండి. రెండు తమలపాకుల్లో ఒక దాంట్లో శ్రద్ధ అని, మరొక తమలపాకులో సబూరి అని రాయండి. ఈ రెండింటిలో శ్రద్ధ, సబూరి అని రాసిన తర్వాత అందులో రెండు వక్కలు వేసి వాటిలో చిన్న బెల్లం ముక్క వేసి ఉంచండి. అలా ఉంచి బాబాగారి పాదాల దగ్గర ఉంచండి. ఇలా బాబాగారికి తమలపాకులో బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించిన తర్వాత బాబాగారికి హారతి ఇవ్వాలి. అలాగే బాబాగారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ వీలైతే గనక మీరు సాయి చరిత్రను కూడా ఒక అధ్యాయాన్ని కూడా పారాయణం చేసుకోవచ్చు. ఇవన్నీ మీరు చేసిన తర్వాత బాబాగారికి కంపల్సరిగా పూజ అంతా పూర్తయిన తర్వాత అప్పుడే బాబాగారి ముందు కూర్చొని ఆ తమలపాకులో బెల్లం ఉంటుంది కదా, దాన్ని అరచేతిలో పట్టుకొని బాబాగారి ముందు మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. మీరు మనసులో ఏదైతే కోరిక నెరవేరాలి అని కోరుకుంటున్నారో, మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను కానీ ఆ కోరికను కానీ బాబాగారి ముందు చెప్పుకోవాలి. అలాగే ఆ సమస్య కాకుండా కోరిక ఉంటే కనుక దాన్ని నెరవేరాలి అనుకుంటూ ఉంటే దాన్ని బాబాగారి ముందు ఉంచండి. ఎగ్జామ్లో పాస్ అవ్వాలన్నా, ఉద్యోగం రావాలన్నా, మంచి కాలేజీలో సీటు దొరకాలి అన్నా, మంచి మార్క్స్ రావాలి, మంచిగా మా అబ్బాయి చదువుకోవాలి, భూములు కొనాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇలా మీ కోరికలు ఏదైతే ఉంటాయో వాటిని బాబాగారి ముందు సంకల్పం చేసుకోవాలి. ఇలా సంకల్పం చేసుకున్న తర్వాత ఆ బెల్లం ముక్కను తీసి మీరు అలాగే చేతిలో పట్టుకొని బాబాగారికి ఒక శ్లోకం చెప్పుకోవాలి. ఆ శ్లోకాన్ని పదకొండు సార్లు మీ మనసులోనే చెప్పుకోవాలి. బాబాగారి ముందు కూర్చొని పదకొండు సార్లు ఓం శేషసాయియే నమః, ఓం శేషసాయియే నమః అని పదకొండు సార్లు చెప్పుకోవాలి. అలా పదకొండు సార్లు చెప్పుకున్న తర్వాత ఆకు ఒక్కను బాబాగారి పాదాల వద్ద అలాగే ఉంచి ఆ బెల్లం ముక్కను తీసుకొని మీ ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది కదా, ఆ తులసి చెట్టు కింద ఆ కుండీలో ఈ బెల్లాన్ని పాతి పెట్టాలి. ఇలా పాతి పెట్టిన ఇరవై ఒక్క రోజులకు ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుందండి. ఈ పరిహారం బాబాగారి మీద భక్తితో, శ్రద్ధ, సబూరితో చేస్తే గనక తప్పకుండా కూడా మీకు తొందరగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఈ కోరిక తీరటానికి ఇరవై ఒక్క రోజుల పాటు ఖచ్చితంగా పడుతుంది. అంతవరకు కూడా వేచి ఉండి మన అవసరమైతే లేదు మాకు తీరలేదండి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇంకొకసారి కూడా ట్రై చేయొచ్చు. ఏదైనా సరే నమ్మకంతో ప్రయత్నించితే తప్పకుండా నెరవేరుతుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని, ఈ మంత్రాన్ని చేసి చూడండి. బాబా మీద నమ్మకం అనేది మీకు మరింత రెట్టింపు అవుతుంది. ఏదైనా సరే నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది.